అండి, కొబ్బరి బొండం ఎవరు తాగొచ్చు, ఎవరు కొంచెం తక్కువగా తీసుకోవాలి? యాక్టివ్గా ఉండి జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసి చెమటలు కక్కే వాళ్ళలో ఎలక్ట్రోలైట్స్ లాస్ అవుతాయి, వాళ్ళు కొబ్బరి బొండం తాగొచ్చు. సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండి రోజుకు 3-4 కొబ్బరి బొండాలు తాగుతాను అంటే వాళ్ళలో సిట్రేట్ అక్యుములేట్ అయ్యి కిడ్నీలో స్టోన్స్ అవుతాయి. గమ్మత్తైన విషయం ఏంటంటే కిడ్నీలో స్టోన్ అయిన వాళ్ళు కనుక కొబ్బరి బొండం తాగితే, చిన్న స్టోన్ 4 to 5 mm stone అయితే వాళ్ళు కనుక కొబ్బరి బొండం తాగితే ఆ స్టోన్ బయటకు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇంకో విషయం ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, సీకేడీ పేషెంట్స్, ఇలాంటి వాళ్ళు కొబ్బరి బొండం తక్కువగా తీసుకోవాలి, అసలు తీసుకోవద్దు. పొటాషియం అక్యుములేట్ అయ్యి హైపర్ కెలీమియా అయ్యే ఛాన్స్ ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువగా తీసుకోవాలి. లో క్యాలరీస్ ఉన్న కొబ్బరి బొండం తాగాలి. అంటే కొబ్బరి లేని కొబ్బరి బొండం, తీపిగా లేని కొబ్బరి బొండం తాగాలి. ఏ రీసెర్చ్ కూడా డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొబ్బరి బొండం తాగొద్దు అని చెప్పట్లేదు, బట్ లో క్యాలరీస్ ఉన్న కొబ్బరి బొండం తాగొచ్చు. కంటిన్యూస్ డైలీ కాకుండా వారానికి ఒక 3 అలా. గుండె ప్రాబ్లం, అరిథ్మియాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొబ్బరి బొండం అవాయిడ్ చేయాలి. పొటాషియం ఎక్కువ ఉన్న కారణంగా అరిథ్మియాస్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్పోర్ట్స్ ఆల్టర్నేటివ్ డ్రింక్గా కొబ్బరి బొండంని చాలా చక్కగా యూజ్ చేయొచ్చు. సోడియం, పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. కాళ్ళల్లో క్రాంప్స్ వస్తాయి, చేతులు కాళ్ళు తిమ్ముర్లు, కాళ్ళు పట్టుకోవడం, ఇలాంటి వాళ్ళు హాయిగా కొబ్బరి బొండం తాగొచ్చు. మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి యూజ్ అవుతుంది. కీటో డైట్ చేసే వాళ్ళకు అవకాడోకి ఆల్టర్నేట్గా కొబ్బరి బొండంలోని కొబ్బరి యూజ్ అవుతుంది. దీంట్లో గుడ్ ఫ్యాట్ ఉంటుంది. పాలీఫినాల్స్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఇది యాంటీ ఏజింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. Thank you.